మన దేశ సంస్కృతి చాలా గొప్పదండి. మన దేశభక్తి అంతకన్నా గొప్పది. మన భారతీయులం అనేది ఎక్కడ తెలుస్తుందంటే అండి, మనకు ఏ ఇప్పుడు ప్రపంచం మొత్తంలో చూసుకుంటే మన దేశం వేసినంత ముందంజ సాంస్కృతికంగా కానీ సాంప్రదాయపరంగా కానీ మన దేశం వేసినంత ముందంజ ఏ దేశము లేదండి. కాబట్టి అప్పట్లో మన దేశంలో ఋషులు ఋషులు సం సంచరించారనమాట. అంటే ఆ ఋషులు సంచరించేటప్పుడు వాళ్ళు మిగతా ప్రజలు ఉండేవాళ్ళు, ఋషులు ఎక్కువ ప్రభావితం చేసేవాళ్ళు వాళ్ళని, మిగతా ప్రజల్ని. ఆ ఋషులు కొన్ని నియమాల్ని పెట్టారండి మనకు. అంటే చాలా నియమాలు, ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు, వస్త్రధారణ, మనకు అన్ని సంస్కృతి సాంప్రదాయాలు, మన వివాహ వ్యవస్థ అవన్నీ కూడా మనవి డిఫరెంట్ అండి. ఇతర దేశాలతో పోల్చుకుంటే భారతదేశంది అదే గొప్పతనం. వాళ్ళు అప్పట్లో ఏం చెప్పారంటే అండి, ఋషులు ఎట్టి పరిస్థితుల్లో ఋషులండి దేశమంతా తిరిగేవాళ్ళండి. కానీ ఏ ఋషి సముద్రాన్ని దాటలేదు. ఏ ఋషి సముద్రాన్ని దాటలేదు. అలాగే వాళ్ళు సముద్రాన్ని దాటకూడదు అని అని చెప్పి ఒక నియమాన్ని పెట్టారండి. ఆ నియమాన్ని ఉల్లంఘిస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు సముద్రాలని దాటడం అంటే అమెరికాకి వెళ్ళడము, అదే ఇంకా యూఎస్ఏ, యూకే ఇట్లాంటివన్నీ వెళ్తారు కదా, సముద్రాలు దాటి వెళ్తారు కదా. అలా దాటడం అనేది తప్పని బ్రాహ్మణ వ్యవస్థలో ఉండేదండి. ఋషులు ఋషులు ముఖ్యంగా వెళ్ళేవాళ్ళు కాదు. సముద్రాన్ని దాటకూడదు అనే నియమం ఉండేది వాళ్ళకు. వాళ్ళు ఎందుకు వెళ్ళరంటే, ఇప్పుడు మనం ఇక్కడ భారతదేశంలో ఉన్నామండి, మనకంటూ కొన్ని కట్టుబాట్లు, మన సమాజ నియమాలు, మన ఒక విలువలు మనవన్నీ ఉన్నాయి. అదే వేరే దేశానికి వెళ్తే, సముద్రం దాటి వెళ్తే అక్కడి నియమాలు వేరు, అక్కడి వాతావరణం వేరు, అక్కడి పద్ధతులు వేరు, మన ఆహార అలవాట్లు అక్కడ పోతే పూర్తిగా మారిపోతాయి. అంటే అక్కడివి అంత మంచివి కాదు అని వాళ్ళ ఒపీనియన్. అది మాత్రం వాస్తవం అండి. ఇక్కడ ఎంత పద్ధతిగా ఉండేవాళ్ళైనా సముద్రం దాటి వెళ్ళిన తర్వాత బుద్ధి మారిపోతుందండి. మనం మన సమాజంలో లేము అని, మన ఎవ్వరు చూడట్లేదు అని, మన మీద అబ్జర్వేషన్ లేదు అన్న ఒక ఒక ధైర్యంతో వాళ్ళు ఎలాంటి తప్పునైనా చేసేస్తారండి. అంటే దుర్వ్యసనాలు వచ్చేస్తాయి, ఆహార పద్ధతులు మారిపోతాయి, ఆరోగ్య నియమాలు మారిపోతాయి. మీరు గమనించండి కావాలంటే, వాళ్ళు ఊరికే పెట్టలేదండి. కాబట్టి సముద్రాన్ని దాటితే నాలుక మీద దర్భతోటి వాతలు పెట్టేవాళ్ళు.
అంటే ఒక సినిమాలో కూడా చూపించారు, నాలుక మీద దర్భతో ఎందుకు వాతలు పెడతారంటే అక్కడికి పోయాక నీ నాలుక రుచులు మారిపోతాయి. అంటే ఒకప్పుడు అండి అక్కడ పోతే పిజ్జా, బర్గరు, కేకులు ఇవి తింటారని మన ఆహారపు అలవాట్లను వాళ్ళు పాటించరని ఋషులు అలా నియమం పెట్టారు. మనం వాటిని అన్నిటినీ ఉల్లంఘించేసాం. మన వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడ పోయినా పోకపోయినా అవన్నీ మనం ఇక్కడికి తెచ్చేసుకున్నాం. అక్కడ పద్ధతులు, సాంప్రదాయాలు అక్కడవన్నీ ఇక్కడికి తీసుకొచ్చేసాం. అక్కడ రుచులు మనకు అలవాటు కాకూడదని అలా నియమం పెట్టారు. మన సాంప్రదాయాల్ని మనం మర్చిపోయి విచ్చలవిడిగా విచ్చలవిడిగా తయారవకూడదని. ఎట్లా అయినా అండి సముద్రం దాటితే బుద్ధి మారుతుంది. మీరు గమనించండి, ఎవరినైనా గమనించండి. ఇప్పుడు దాదాపుగా ప్రతి ఇంటి నుంచి ఒకరు ఎల్లున్నారండి. వాళ్ళని చూసి ఇక్కడ వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళగానే అన్నిటిని వదిలిపెట్టేస్తారండి. ఒక్క డబ్బు మీద మాత్రమే వాళ్ళకు వ్యామోహం ఉంటుంది. ఓకేనా? అలాంటి వాళ్లకు దేశభక్తి ఏముంటుందండి? దేశాన్నే వదిలేసిన వాళ్ళకు దేశభక్తి ఉండదు. మన వాళ్ళనే వదిలేసిన వాళ్ళకు మన మీద ప్రేమాభిమానాలు ఉండవు. అవన్నీ కూడా షోపు టప్. అది నే మీరు ఒప్పుకున్నా ఒప్పుకో ఒప్పుకోకపోయినా అది వాస్తవం. అట్లా నేను వెళ్ళొద్దనట్లే, వెళ్ళినా మన దేశాన్ని మర్చిపోకుండా మన సంప్రదాయాల్ని వదిలేయకుండా ఉండి అవే ఫాలో అయితే బాగుంటుంది. అక్కడ ఒక వేషంలో ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ వేషాలు నటించడము. అక్కడ చీరలు కట్టుకోరండి నామోషి. ఇక్కడికి వచ్చాక చీరలే కట్టుకొని తిరుగుతారు వాళ్ళు. హాలిడేస్లో వస్తారు కదా, మంగళసూత్రాలు వేసుకోవడము, మెట్టలు పెట్టుకోవడము, చీరలు కట్టుకోవడము టెంపరీగా ఉంటాయి. అది మీరు అసలు పెట్టుకోకపోయినా బాగుంటుందండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వదిలేశారు కదా, అది అందరికీ తెలుసు. కానీ దాన్ని ఇక్కడ పాటించాల్సిన అవసరం లేదు కదా. అప్పుడు ఇది ఎంతమందికి కోపం వచ్చినా ఈ వీడియో ఇది వాస్తవం. మన ఋషులు చెప్పింది మనకు కొన్ని నియమాలండి, అవి ఆచరించాలి, తప్పదు.